ఇక ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలకు పొంగి పొర్లుతున్నటువంటి వాగుని దాటలేక ఉపాధ్యాయులు బడిలోనే రాత్రంతా ఉండాల్సినటువంటి ఘటన komarabheem asifabad జిల్లాలో చోటు చేసుకుంది. చిలకగూడ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులు విధులు ముగిసిన అనంతరం asifabadకు ప్రయాణమయ్యారు. అయితే దారిలో వాగు ఉప్పొంగడంతో గంటలు తడబడి వేచి చూసి చేసేదేమీ లేక చిలకగూడ గ్రామ ప్రాథమిక పాఠశాలలోనే బస చేశారు. 3 కిలోమీటర్లు నడిచి 2 వాగులు దాటి వాడి నుండి పాఠశాల విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నామని ఆ పాఠశాల టీచర్ స్వాతి అన్నారు. అయితే asifabad మండలంలోని వాడిగొండి ఎంపీపీఎస్ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయులకు వాగు కష్టాలు తప్పడం లేదని వాపోయారు. తాత ముత్తాతల కాలం నుంచి సౌకర్యాలు కరువయ్యాయని గిరిజనులు తెలిపారు. వంతెన నిర్మాణం చేపట్టాలని వేడుకున్నారు.
నేను వాడిగొంది school హెడ్ టీచర్ని. నేను సింగిల్ school టీచర్ని. ఈ రూట్లో వాగు దాటిన తర్వాత నా school లాస్ట్ ఉంటుంది. 3 కిలోమీటర్స్ నడవడం ద్వారా నడిచి నా schoolకి వెళ్ళాలి. ఈ రూట్ మొత్తం కూడా వాగులు, అక్కడ పెద్ద వాగుతో పాటు నా school దగ్గర ఇంకొక వాగు కూడా ఉంటుంది, చిన్న వాగు. ఆ వర్షాకాలంలో చాలా కష్టమవుతుంది. ఇక్కడే కాకుండా ఆడ పైన కూడా ఎక్కడ వర్షం పడ్డా కానీ ఈ వాగులోనే వాటర్ అన్నీ వచ్చి ఆగుతాయి. schoolకి వచ్చేటప్పుడు కానీ, school నుంచి వెళ్ళేటప్పుడు కానీ, తిరిగి వెళ్ళేటప్పుడు కానీ చాలా కష్టమవుతుంది. దాటించడానికి కానీ, లేదా అక్కడ నుండి ఇటు schoolకి తీసుకురావడానికి కానీ ఎవరి మీదైనా ఒకరి పైన ఆధారపడాల్సి వస్తుంది, ఊరి వాళ్ళ పైన కానీ.
समदीर जय सेवा। मावा komarabheem जिल्ला, asifabad मंडल, मोवाड़ ग्राम पंचायत, चिलकागुड़ा, वाड़ीगोंदी, संतोषगुड़ा, चोपनगुड़ा, तड़वागुड़ा, अड़दसनापुर, सुधाघाट। माकु वेले इद आसे मंता, समदीर्क राम राम। बांते माकु ब्रिज वाइसना, मल्ला माकु कोटा तरनिते गिरे, माकु वेले इद आसे मंता, पेरेक तरनिते गिरे, कुड़ेले मनांता, माकु रोड्स, माकु सीसी रोड सेले, माकु बतंगे सेले, खाली माकु बुग्गंगी वाई, मोमोट सोनी तलते गिरे माकु सीसी सेलूर, इन बान कीसे मंते, मावा माक मात्रम कियना, ईके रोड कियना, सैंक्शन कियना मला।